వీడ్‌జాప్ వాడినప్పుడు ఈ కెమికల్ మొత్తం ఆపేసాను అనమాట కింద.
ఆ.
డిగ్రీ కంప్లీట్ అయ్యి అనారోగ్యాలతో చదువు చదువు పైకి వెళ్ళలేక ఆగిపోయినాను, చదువు ఆగిపోయింది. అక్కడ కూడా చాలా ఆశ్చర్యపడ్డారు అనమాట, ఇంత ఏం ఏం మందులు వేసారు ఎంతగానో ఇంత రాళ్ళ ఏం అని కూడా అన్నారు అనమాట. ఇక అంతే. గ్రోత్ వాడలేమని
వీడి జాపికి వాడలేవు నువ్వు. ఆ, మరి ఆ కలుపు ఏం చేస్తున్నావు?
పురుగు కూడా తగ్గినట్టు కనపడుతుంది, అదంతా తేడా కనపడుతుంది బాగా. బయట నుంచి కొనుక్కోవడానికి ఎవరు ముందుకు వస్తున్నారు కానీ కొద్దిగా ఎక్కువ చెప్తేనేమో కొనడానికి వెనకాడుతున్నారు అనమాట. ఇక
అప్పుడు నీకు ఎన్ని బస్తాలు పండింది?
అప్పుడు ఇంత ఇంత ముందు
నీ అనుభవంలో జనరల్ గా ఏంటి?
డిగ్రీ కంప్లీట్ అయ్యి అనారోగ్యాలతో చదువు చదువు పైకి వెళ్ళలేక ఆగిపోయినాను, చదువు ఆగిపోయింది. ప్రస్తుతానికి వ్యవసాయం మీద ఆధారపడి చేస్తున్నాను. ఇక అమ్మనాన్నలు కూడా లేరు. ఇక కెమికల్ లేని ఆహారం తినాలని చెప్పి నేచురల్ ఫార్మింగ్ చేద్దామని అనుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇక అన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల కుదరకపోవడం వల్ల సగం కెమికల్ చేస్తూ సగం నేచురల్గా చేస్తూ పాటిస్తున్నాను. ఇక దాంతోపాటు ఇట్లే చూస్తున్నసరికి ఈ GramaBazaar వారి ప్రోడక్ట్ కనిపించినాయి అనమాట. ఇక అది కూడా ప్రయత్నిద్దామని చెప్పి అది కాంటాక్ట్ అయ్యి తీసుకుంటూ వాడుకుంటున్నాను. ఇక అలా మీ కాంటాక్ట్లో వచ్చాను సార్. అందుకే
అది అంటే ఇక్కడ ఏమైంది ఇప్పుడు నీకు కలుపు మందు అయిపోవటానికి కారణం ఏంటి? కలుపు ఫస్ట్ నువ్వు వీడి జాపేసావు కదా, కానీ నీకు ఎందుకు మానేసావు మళ్ళీ?
అప్పుడు వీడ్‌జాప్ వేసాను అప్పుడు. మానే అంటే ఇప్పుడు అదే వీడ్‌జాప్ వేస్తే ఇప్పుడు అదేమో ఒక ఒక రోజుతో కాదు కదా సరే, వారం పది రోజులు ఎట్లా నిల్వ ఉంది సార్. కాబట్టి ఈ మధ్యన ఎక్కువ వర్షాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆ వర్షాలు వస్తే నాది వాలు పొలం అనమాట. ఇక దానివల్ల కింద మొత్తం కిందకి వెళ్ళిపోతుంది, వరదంతా నా పొలం మీదకి పోతుంది అనమాట. ఇక దానివల్ల మొత్తం కింద పొలాలకి వెళ్ళిపోతుంది అనమాట నాకు వండుకోండి ఇక.
ఓ వండుకుంటా.
అట్లా అని చెప్పి వీడ్‌జాప్ తీసుకోవడం ఆపేసాను. ఇక అందుకే ఓన్లీ గ్రోత్‌ఫిట్ తీసుకుని పైన స్ప్రే చేస్తున్నాను అంతే. దాన్ని కూడా మిగతా రోజులు అంటే ప్రస్తుతం ఈ సంవత్సరం కెమికల్ వేసాను కింద, లాస్ట్ ఇయర్ వరకు కెమికల్ ఏమి వేయలేదన్నమాట. ఇక దొరికితే ఆర్గానిక్ మందు గట్ల వేసామన్నమాట. ఇక లాస్ట్ ఇయర్ అయితే పంచగవ్య తెప్పించి స్ప్రే చేశాను అనమాట. అలా ఈ సంవత్సరం మామూలుగా గ్రోత్‌ఫిట్ ఒకటే వాడాను అనమాట ప్రస్తుతానికి. ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో మళ్ళీ సెకండ్ సార్ కూడా స్ప్రే చేసేద్దాం అనమాట. ఇంకా చేయలేదు,
అవును, మొదట అంటే భూమికి ఇవ్వలేదా నువ్వు?
భూమికి ఇవ్వలేదు సార్. అది అది భూమికి ఇవ్వడానికైనా కానీ నీళ్ళు ఎప్పుడు నా పై పొలం పక్క పొలం నుంచి అంతా నా పొలాలకి నీళ్ళు వస్తున్నారు అనమాట. ఇక అంతే, అలా కుదరట్లేదు అనమాట.
ఓ, నీకు కుదరట్లేదు
అందుకే అట్లా కింద ఇవ్వడానికి కూడా ఓన్లీ పైన స్ప్రే చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు.
ఇక అంతే సార్.
ఓకే, దానికి ఏమన్నా తేడా కనపడుతుందా?
అదే మనకు ఆకు మీద కూడా తెల్లగా వస్తుంది కదా పురుగు, ఆ పురుగు కూడా తగ్గినట్టు కనపడుతుంది, పురుగు కూడా తగ్గినట్టు కనపడుతుంది, అదంతా తేడా కనపడుతుంది బాగా.
అవును
చాలా రిజల్ట్ అయితే బాగా కనపడుతుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ పాడాం కదా సార్ అప్పుడు, అప్పుడు కింద భూమికి ఇచ్చి అదే వీడ్ జాబ్ తెచ్చి కింద భూమికి ఇచ్చి వారం వారం పది రోజులు ఉంచాను అనమాట.
అవును.
ఇక ఉంచగలిగాను ఆ సంవత్సరం.
ఆ,
ఆ రోజు వర్షాలు లేకుండా కొద్దిగా అనుకూలంగా ఉంది.
ఆ,
ఆ కింద ఇచ్చినప్పుడు వీడ్ జాబ్ ఇచ్చాను, పైన రెండు సార్లు గ్రోత్ ఫిట్ స్ప్రే చేశాను. దాని అయితే చాలా తేడా కనపడింది సార్. ఎందుకంటే ఇంతకుముందు కంటే ఇప్పుడు గింజ నాణ్యత బాగా వచ్చింది, కొద్ది దిగుబడి వచ్చింది అనమాట. అంటే కింద ఫెర్టిలైజర్ ఇవ్వడం తక్కువైంది అంతే. దాని వలన ఇప్పుడు గింజ నాణ్యత బాగా వచ్చింది అనమాట. గింజ గట్టి గట్టిగా గట్టిదనంతో.
ఉమ్,
ఆ సంవత్సరం అయితే ఇప్పుడు మనకు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎఫ్సిఐ ద్వారా ధాన్యం కొంటారు కదా సార్, అక్కడ తీసుకెళ్ళాను ధాన్యం అమ్మడానికి.
ఆ, ఆ.
అక్కడ అక్కడ కూడా చాలా ఆశ్చర్యపడ్డారు అనమాట. ఇంత ఏం ఏం మందులు వేసారు, ఎంతగానో ఇంత దిగుబడి వచ్చింది, ఇంత గట్టిగా ఉన్న ఇంత రాళ్ళ ఏమో అని కూడా అన్నారు అనమాట. ఇక అంతే.
ఆ,
ఆ సంవత్సరం కింద ఇచ్చాను పైన ఇచ్చాను కాబట్టి ఆ సంవత్సరం రిజల్ట్ బాగా కనపడింది అన్నమాట నాకైతే.
ఉమ్.
కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు వాళ్ళ పొలం అవడం వల్ల కింద నా నీళ్ళంతా నా పై నా మీద నుంచి వెళ్తాను అనమాట. నా పొలం మీద నుంచి ఇవ్వడానికి కుదర ఉంచడానికి ఒకసారి ఒక్క రోజు ఉంచేది కాదు కదా, మరి ఇప్పుడు వారం పది రోజులు ఉంచాలి కాబట్టి ఇక నాకు ఉంచడానికి కుదరట్లేదు అనమాట. ఇక అట్లని నేను వీడ్ జాబ్ తీసుకోవడం ఆపేశాను అనమాట. ఇక
ఇప్పుడు నువ్వు గింజ గట్టిపడింది అన్నావు కదా, ఇది మొదటిసారి మ- మన అంటే మొత్తం వీడ్ జాప్ వాడి గ్రోత్ ఫిట్ వాడాక నీకేమన్నా బస్తాలో ఈ డెబ్బై కేజీల బస్తానా మీది అప్పుడు
మొదటిసారి వీడ్ జాబ్ వాడి గ్రోత్ ఫిట్ వాడాక డెబ్బై కేజీలు అంటే అప్పుడు ఎఫ్సిఐల దగ్గర డెబ్బై కేజీలు, మామూలు బయట అంతే డెబ్బై ఏడు కేజీలు తీసుకుంటారు.
కేజీ ఆ, ఆ, ఈ డెబ్బై కేజీలు తీసుకున్నప్పుడు సంచిలో ఖాళీ బాగా ఎక్కువ వచ్చిందా?
అదే ఎఫ్సిఐ దగ్గర తీసుకెళ్ళే కదా, గవర్నమెంట్ కొంటుంది కదా, అక్కడ తీసుకెళ్ళేసరికి వాళ్ళు కూడా అట్లనే అనమాట.
ఆ,
ఇక నిన్న నిన్న ఎత్తేవాళ్ళు ఫస్ట్, నిన్న ఎత్తిన తర్వాత చాలా తీసేయాల్సి వచ్చేది అనమాట.
ఆ,
ఇక చాలా వెళ్తూ ఖాళీ కనపడింది అనమాట.
ఆ,
అట్లనే ఆశ్చర్యపడి అడిగారు అనమాట, ఏమేమి మందులు వేసావు ఇంతగానో ఇంత బాగా గట్టిగా ఉన్నాయని చెప్పి అడిగారు అనమాట. ఇక నేను ఫెర్టిలైజర్ ఏం వేయలేదు, నేను ఈ నేచురల్ ఫార్మింగ్ ద్వారా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తానని చెప్పి అనేసరికి పనిచేసేవాడు కూడా ఉన్నాడు అనమాట.
ఆ.
ఇక అతను నా నా వడ్లే అతను వేరే వాళ్ళ దగ్గర వడ్లు కొనుక్కొని పక్కన పెట్టున్నాడు. ఆ వడ్లు నా నాకు అమ్మడానికి ఇచ్చి నా వడ్లు అతను తీసుకున్నాడు అనమాట. అట్లా అతని ఇంటికి వాడుకోవడానికి అట్లా.
ఓ, అతని ఇంటికి వాడుకోవటానికి. అప్పుడు నీకు ఎన్ని బస్తాలు పండింది?
అప్పుడు ఇంత ఇంత ముందు నేచురల్ ఫార్మింగ్ రాకముందు కెమికల్ చేశాను, కెమికల్ ముందు ఎక్కువ వచ్చినాయి.
అంటే ఎక్కువ అంటే ఎన్ని బస్తాలు?
మిగతా ముప్పై పైన అనమాట, ముప్పై ముప్పై ఐదు దాకా వచ్చినాయి.
ఆ యాభై వచ్చింది.
ఈ డెబ్బై ఏడు కేజీలు
మనది వీడ్ జాప్ వాడి గ్రోత్ ఫిట్ వాడితే ఎన్ని బస్తాలు వచ్చింది?
వీడ్ జాప్ వాడినప్పుడు ఈ కెమికల్ మొత్తం ఆపేసాను అనమాట. కింద కెమికల్ మందు కట్టలన్నీ ఆపేసిన తర్వాత ఇరవై ఇరవై ఐదు మధ్యలో వచ్చినాయి అనమాట.
ఆ,
ఫస్ట్ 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 సారి కింద వీడ్ జాప్ వేసాను, పైన గ్రోత్ ఫిట్ స్ప్రే చేశాను కదా సార్, అప్పుడైతే ఇరవై ఇరవై ఐదు మధ్యలో వచ్చినాయి అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ వీడ్ జాప్ ఆపిన తర్వాత ఏం కెమికల్ కింద ఇచ్చే ఇచ్చేవాను కాదనమాట. ఇక దానివల్ల ఇప్పుడు పదిహేను ఇరవై మధ్యలో వచ్చినాయి అనమాట అట్లా.
అవును. నీకు ఖర్చు మామూలుగా ఎరువులు ఇవన్నీ వేసినప్పుడు ఎంత అయ్యేది?
ఖర్చులు ఎక్కువ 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 అయినాయి సార్. ఇప్పుడు మినిమం అయితే ముప్పై నలభై వేల దాకా వచ్చి అయ్యేది అనమాట సార్. ఇప్పుడు ఈ కెమికల్స్ తగ్గించిన తర్వాత ఖర్చు తగ్గింది కానీ కొద్ది దిగుబడి కూడా తగ్గింది కాబట్టి సేవ్ అనిపించింది అనమాట నాకు.
ఉమ్. అవును. అ- అదే అంటే నీకు చివరికి ఏంటనంటే మనకి పెట్టుబడి తగ్గినా దిగుబడి తగ్గినా ఆదాయం అంత ఉందా, పెరిగిందా, తగ్గిందా?
ఆదాయం అయితే నాకు నాకు నాకైతే సరిపోతుంది సార్. అంటే ఇది మన పెట్టుబడి కంటే ఆదాయం కొద్దిగా ఉంది కనిపిస్తుంది.
ఆ, అది లెక్- నువ్వు ఒక్కడవే కాబట్టి నాకు సరిపోతుంది అనుకోండి, అలా కాదు.
అదే సరిపోతుంది అంటే ఇప్పుడు
ఆహా, అంటే మామూలు <coughs> నీకు దానివల్ల నాకు బాగానే ఉంది అంటే భూమి బలపడింది ఇవన్నీ ఒకటి, ఆదాయంగా కూడా చూసుకున్నావు అనుకో.
అది ఆదాయం కూడా ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నాకు ఇది దిగుబడి కొద్దిగా తగ్గింది. తగ్గిన తర్వాత ఆ దాని గురించి కెమికల్ లేకుండా పండించా కాబట్టి అమ్ముకుందామంటే బయట నుంచి కొనుక్కోవడానికి ఎవరు ముందుకు వస్తున్నారు కానీ కొద్దిగా ఎక్కువ చెప్తేనేమో కొనడానికి వెనకాడుతున్నారు అన్నమాట. ఇక
ఎంత చెప్పా?
నేను డెబ్బై ఏడు కేజీల బస్తా అంటే ప్రస్తుతానికి ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం రెండు వేలు చెప్పాను అనమాట. ఇక డెబ్బై ఏడు కేజీల బస్తా వెబ్సైట్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇరవై రెండు వందలు అట్లా కొంటున్నారు.
ఆ, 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 ఆ.
నేను రెండు వేలే చెప్పాను ఇక. అయినా కానీ తీసుకోవడం వెనకాడారనమాట ఇక.
అదేంటి మరి అక్కడే రెండు వేల రెండు వందలు ఉంటే ఇక్కడ రెండు వేలకి ఎందుకు వెనకాడుతున్నారు?
ఎందుకంటే అక్కడేమో కింటాకి రెండు వేలు కదా, నేనేమో డెబ్బై ఏడు కేజీలకి రెండు వేలు చెప్పాను అనమాట ఇక.
ఓ.
అట్లా అని చెప్పి వెనకాడారు. అంటే బయట నుంచి కెమికల్ ఏమైనా పండిస్తున్నారని తెలిసి చాలా మంది అడిగేవాళ్ళు.
ఆ.
కానీ ఇప్పుడు మళ్ళీ తీసుకోవడానికి వెనకాడే కొద్దిగా ఎక్కువ అయితే
ఇప్పుడు నీదేం వెరైటీ?
మా ప్రస్తుతానికి హైబ్రిడ్ రకము సాంబ వేసాను సార్ అంతే.
ఉమ్. ఇప్పుడు ఎన్ని నెలలు అయింది? పాత పంట ఉందా నీ దగ్గర?
పాత పంట అంటే ఇప్పుడు ఏం లేవు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి.
ఆ, అంటే ఇది కోసి పెడితే ఒక నువ్వు నాలుగు నెలలు ఆగితే నీకు ఆ రేట్ ఇప్పించేటట్టు చేస్తాను నేను.
అది నేను అదే ప్రయత్నం చేశాను కానీ ఇప్పుడు నాకు స్టోర్ చేసుకోవడానికి ప్లేస్ లేదు సార్. అందుకే అది కూడా నాకు ఇబ్బంది అయిందని రెండు రెండు విధాలుగా ఇబ్బందిగా ఉంది.
ఓ, ఓకే. ఆహా.
అందుకే ఇదంతా ఆలోచించే నేను కూడా మినీ రైస్ మిల్ అన్ని ప్లాన్ చేసుకున్నా సార్.
ఆ.
చేసుకున్నా కానీ దానికి పెట్టుబడి లేక దానికి డబ్బులు లేకనే కొద్దిగా వెనకబడి అయిపోయినా అనమాట ఇక.
మినీ రైస్ మిల్ ఎంత అవుతుంది?
అది రబ్బర్ షెల్లర్ అయితే మనకు వీలుగా ఉంటుందని చెప్పి రాజమండ్రి వెళ్ళి తెలుసుకున్నా.
ఆ,
తెలుసుకునేసరికి మొత్తం కలిపి రెండున్నర లక్షలు చెప్పింది సార్. ఆయనకి మనం అంత ఏమట్లేదు కానీ చెప్పి కొద్ది ఆగిపోయినా అనమాట.
ఉమ్. ఇప్పుడు నువ్వు దీన్ని ఆ బ్యాంకులు పిఎంఈజీపీ దాని కింద ఇస్తాయి నీకు.
ఓన్లీ కెమికల్ లేకుండా ఓన్లీ ఆర్గానిక్ ద్వారా పండించాలని నా ప్రయత్నం కూడా ఇదే అన్నమాట ఇక.
ఇప్పుడు నువ్వు అంటే కొంత నీకు ఎందుకంటే భూమి అనుకూలంగా లేదంటున్నావు కదా,
అనుకూలం లేదు సార్ నాకు, అందుకే అది
ఇప్పుడు ఉన్న దాంట్లో ఇలా స్ప్రేలు రెండు సార్లు మూడు సార్లు చేసావనుకో, ఆ?
చేస్తాను.
ఆ, నీకు గ్రోత్ ఫిట్ వాడి వీడి జాపికి వాడలేవు నువ్వు.
గ్రోత్ వాడలేవు అంతే, అదే సార్ నాకు ఇబ్బంది.
ఏ ఆ, మరి ఆ కలుపు ఏం చేస్తున్నావు?
కలుపు ఈ సంవత్సరం అయితే కెమికల్ కూడా స్ప్రే చేయలేకపోయినా అనమాట, కలుపు మందు కూడా.
ఆ, ఇంకా కలుపు మందు స్ప్రే చేయొద్దు. కలుపు మందు స్ప్రే చేయకుండా చేయకుండా ఉంటేనే నువ్వేదైనా తర్వాత వాడేది కదా.
అదే చే చే- ఉమ్, అవును సార్. ఉమ్, అదే ఆ.
ఆ?
కలుపు మందు స్ప్రే చేయలేను, స్ప్రే చేయలేకపోయినా దాన్ని కూలీలతోనే తీయించాలి. కానీ ఈ సంవత్సరం అది కూడా చేయలేకపోయినా, ఎందుకంటే డబ్బులు ఇబ్బంది అయింది, ఆర్థిక ఇబ్బంది వల్ల అది కూడా చేయించలేకపోయినా అట్లా ఆగిపోయింది అనమాట.
ఆ,
అంటే పెద్ద పెద్ద కలుపు తీ నేనే తీయగలిగాను కానీ మొత్తం అయితే పూర్తి చేయలేకపోయాను అనమాట.
అదే
ఇక ఇంకా పొట్ట దశ కూడా రాలేదు సార్. అందుకే నెక్స్ట్ ఇయర్ అయితే ఈసారి స్ప్రే చేస్తే గానీ కొద్దిగా గింజ ఎట్లుంటే తెలుస్తుంది. అంటే స్ప్రే చేస్తుంటే మాత్రం గింజ గట్టిదనం కనపడుతుంది సార్.
ఉమ్, ఈ పట్టు దశ వస్తుంది కదా, ఇప్పుడు ఒక లీటర్ స్ప్రే చేయి ఎకరానికి.
ఉమ్. ఆ, చేస్తా సార్.
ఆయన అనుభవాలు చెప్పాడు, కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోయినా చెప్పాడు. ఇతనికి ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఒక మిల్లుకి ఒక లోన్ ఇది ఆ, ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. దానికి నేను కూడా ప్రయత్నిస్తాను. మీకు ఆ గైడెన్స్ కూడా మనం ఇస్తాం. మళ్ళీ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ అందరికీ ఆ రైతు అనుభవాలు కూడా చెప్తాం. సెలవు.